ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఈ వీడియోలో మనం ఈశాన్యంలో వంటగది ఏర్పాటు చేసుకోవచ్చా లేదా అనే విషయం గురించి తెలుసుకుందాం. వీడియోని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రమే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. వాస్తు అనేది పంచభూతాల ఆధారంగా ఏర్పడిందే vastusastram. ఈ పంచభూతాలు ఎవరికైనా ఒకటే. పంచభూతాలు అంటే భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి. ఈ ఐదింటిని పంచభూతాలు అంటారు. ఈ పంచభూతాల్లో దేని ప్రాధాన్యత దానిదే. వాస్తుకు మూలాధారం ఈ పంచభూతాలే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి. అయితే ఒక స్థలం తీసుకుంటే దానికి 4 మూలలు, 4 దిక్కులు ఉంటాయి. వీటిని అష్టదిక్కులు అని కూడా అంటారు. 8 కలిస్తే అష్టదిక్కులు అవుతాయి. అయితే ఇక్కడ ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్కరు ప్రాతినిధ్యం వహించడం అనేది జరిగింది. ఆగ్నేయ మూలకు అగ్నిదేవుడు, ఈశాన్య మూలకు సృష్టికర్త అయినటువంటి పరమేశ్వరుడు ప్రాతినిధ్యం వహించడం అనేది జరిగింది. నైరుతికి నిరతుడు అనేటువంటి రాక్షసుడు, వాయువ్యానికి వాయుదేవుడు ప్రాతినిధ్యం వహించడం అనేది జరిగింది. అంటే ఎవరైతే ఈ 4 మూలలకు ప్రాతినిధ్యం వహించారో వారి పేరు మీదగానే ఈ మూలలు ఏర్పడ్డాయి. ఈ మూలలను పిలవటం అనేది జరుగుతుంది. ఈశాన్యానికి ఈశ్వరుడు ప్రాతినిధ్యం వహిస్తాడు. మనము ఈ మూలల తత్వం తెలుసుకున్నప్పుడు, ఈ మూలలకు ఎవరు ప్రాతినిధ్యం వహిస్తున్నారో అర్థం చేసుకున్నప్పుడు లేదా గమనించినప్పుడు మనకి వాస్తవం అనేది అర్థమవుతుంది. మేము చెప్పినా లేదా ఎవరు చెప్పినా కూడా గుడ్డిగా నమ్మవలసినటువంటి అవసరం లేదు. లాజికల్గా ఆలోచిస్తే వాస్తవం ఏంటనేది మీకే అర్థమవుతుంది. అయితే ఇక్కడ పాయింట్ ఏమిటి అంటే, ఈశాన్యంలో వంటగది ఏర్పాటు చేయవచ్చా? ఈ మధ్య చాలామంది ఈశాన్యం గురించి వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఈశాన్యంలో వంటగది ఉంటే తప్పేమిటి, ఎక్కడైనా ఉండొచ్చు అనేటువంటి విషయాలు కూడా చెప్తూ ఉన్నారు. ఇంకొంతమంది వంటగది అనేది ఉండాలి అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. అయితే మీరు ఇక్కడ మూల యొక్క తత్వాన్ని గ్రహించండి ఫస్ట్, ఆ తర్వాత అది నిజమా కాదా అనేటువంటి విషయం మీకు అర్థమవుతుంది. ఈశాన్యం అంటే ఈశ్వరుని స్థానం. ఈశ్వరుని తల మీద ఎవరుంటారు? గంగాదేవి ఉంటుంది. కొప్పులో ఎవరుంటారు? చంద్రుడు ఉంటాడు. అంటే దీని అర్థం ఏమిటి? ఈశ్వర స్థానంలో నీరు మాత్రమే ఉండాలి. ఈశ్వరునికి అభిషేకం ఎందుకు చేస్తూ ఉంటాము? ఈశ్వరుడు ఈ సృష్టి కోసం తపస్సు చేస్తూ ఉంటాడు. ఈశ్వరునిలో అగ్నితత్వం అనేది ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. ఆ అగ్నితత్వాన్ని చల్లార్చడం కోసమే, ఈశ్వరుడు చల్లగా ఉండటం కోసమే ఆయన తలపైన గంగమ్మ ఉంది. చల్లగా ఉండటం కోసమే ఆయన సిగలో చంద్రుడు ఉన్నాడు. అభిషేకాలు చేయడానికి కూడా కారణం ఏంటి?
ఆయన ఎప్పుడూ కూడా చల్లబడుతూ ఉండాలి. అంటే ఆయనలోని ఆ అగ్నితత్వం పెరిగిందనుకోండి, ఈ సృష్టి అనేది తట్టుకోలేదు. ఏ జీవరాశి కూడా ఈ సృష్టిలో మనుగడ కొనసాగించలేదు. ఈశ్వరుడు అగ్నితాపం అనేది పెరగకుండా ఉండటం కోసమే అభిషేకాలు చేస్తూ ఉంటారు. అప్పుడు ఆయన శాంతిస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడూ కూడా ఆయనకి నిరంతరం అభిషేకాలు చేయండి, అభిషేకాలు చేయండి అని చెబుతూ ఉంటారు. రకరకాలైనటువంటి ద్రవ్యాలతో అభిషేకిస్తే ఆయన అనుగ్రహిస్తాడు అంటారు. ఎందుకు అనుగ్రహిస్తాడు అంటే అభిషేకాల ద్వారా చల్లబడుతుంది అగ్నితత్వం, ఆయనలో ప్రశాంతత అనేది ఏర్పడుతుంది, నిర్మలత్వం అనేది ఉంటుంది. ఆ అగ్నితత్వం అనేది చల్లారినప్పుడు ఎవరైతే ఆయన్ను అభిషేకించారో అభిషేకించినటువంటి వారికి మంచి జరుగుతుంది. అందుకే రకరకాలైనటువంటి ద్రవ్యాలతో అభిషేకించండి అంటారు. మీరు ఇంకొక విషయాన్ని కూడా గమనిస్తే అభిషేకాలు అయిపోయినప్పటికీ కూడా శివలింగం మీద మీకు ఒక పాత్రలోంచి మీకు వాటర్ పడుతూ ఉంటుంది. ఎందుకు అలా ఏర్పాటు చేశారు? అగ్నితత్వం పెరగకుండా చల్లబడటం కోసమే. అందుకే ఆయన మనం ఏమి ఏర్పాటు చేసినా చేయకపోయినా శివాలయంలో అభిషేకం చేస్తే చాలు, ఆఖరికి ఒక చెంబుడు నీళ్లు పోసినా చాలు, ఆయన సంతోషిస్తాడు, ఆయన అనుగ్రహిస్తాడు. ఇది ఈశ్వరుని యొక్క తత్వం. ఆ మూలతత్వము, ఆ మూల పరిస్థితి ఏంటనేది ఇది అర్థం చేసుకుంటే మీకు వాస్తవం అర్థమవుతుంది. అంటే ఇక్కడ మీకు ఇది విన్న తర్వాత అర్థమైనటువంటి విషయం ఏమిటి? ఈశాన్యములో నీరు మాత్రమే ఉండాలి, నిప్పు ఉండకూడదు. వంటగది ఏర్పాటు చేస్తే వంట చేస్తుంటే అగ్ని మండుతూ ఉంటుంది కదా, ఆగ్నేయంలో మండితే దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇది పూర్తి విరుద్ధమైనటువంటి చర్య. అంటే నీరుండవలసిన చోట నిప్పు ఉండటం అనేది చాలా ప్రమాదము. అందులో ఈశాన్య మూలకు చాలా ప్రత్యేకత అనేది ఉంది. ఈశ్వర స్థానంలో వంటగది ఏర్పాటు చేస్తే ఈశ్వరుని యొక్క అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. తద్వారా వంశక్షయం అనేది ఏర్పడుతుంది, కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి, అశాంతి అనేది చెలరేగుతుంది, ధన నష్టం జరుగుతుంది, వంశాభివృద్ధి అనేది ఉండదు. అంటే ఈశాన్యంలో చేసేటువంటి పొరపాట్ల వలన ఒకటి జరుగుతుంది, ఒకటి జరగదు అనే పరిస్థితి లేదు. ఏదైనా జరగవచ్చు, ఎవరు ఊహించని విధంగా కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి మీరు గమనిస్తే స్లోగా కూడా జరిగి ఒక్కోసారి అకస్మాత్తుగా అనూహ్యంగా ఊహకందని విధంగా నష్టం జరుగుతుంది. అది ధన నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు నష్టం. ఎటువంటి ప్రమాదాలైనా జరుగుతాయి. ఎంతకు తగ్గని మొండి వ్యాధులు కూడా ఉంటాయి. వంశాభివృద్ధి అనేది ఉండదు, వంశం క్షీణించిపోతుంది కాలం గడిచే కొద్దీ. ఎవరో చెప్పారని మీరు చేశారంటే ప్రయోగాలు ప్రమాదాలకు గురవుతారు, కోలుకోలేని నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఆగ్నేయంలో ఏర్పాటు చేస్తున్నప్పుడు బాగా ఉన్నప్పుడు, మంచి ఫలితాలు వస్తున్నప్పుడు ఈశాన్యంలో ఎందుకు ఏర్పాటు చేయాలి? కొత్తగా ఎందుకు ప్రయోగం చేయాలి? ఎవరి కోసమో ఎందుకు ప్రయోగం చేయాలి? ప్రయోగం చేసి ఎందుకు నష్టపోవాలి? మీరు మూలల తత్వాన్ని తెలుసుకోండి, మూల యొక్క అధిపతుల గురించి తెలుసుకోండి. మీరు కామన్ సెన్స్ తోటి కొంచెం ఆలోచిస్తే చాలు, దీనికి సబ్జెక్ట్ ఎవరికి తెలియవలసినటువంటి పని లేదు, మీకు వాస్తవం అనేది అర్థమవుతుంది. లక్షల నుండి కోట్ల రూపాయలు పెట్టి గృహాన్ని కట్టుకునేటప్పుడు ఎవరో చెప్పారని చెప్పేసి కొత్తగా ప్రయోగం చేసి ప్రమాదాల్లో పడటం అవసరమా? బాగున్నటువంటి జీవితాన్ని నాశనం చేసుకోవడం అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. ఆగ్నేయ మూల కాకుండా ఈశాన్యంలో ఏర్పాటు చేసుకున్నందువల్ల మీరు ఏదో అద్భుతాలు జరుగుతాయి, అక్కడ అలా ఉంది ఇక్కడ ఇలా ఉంది అని చెప్పేసి మీరు నమ్మారు, మీరు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. మీరు ప్రయోగాలు చేసుకోవద్దు మీ జీవితాల మీద. అందులో ఈశ్వర స్థానంతో ఈశ్వరునితోటి ఆటలాడుకోవద్దు. ఆయన ఆట ఆడాడంటే ఎవరెక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. కాబట్టి ప్రయోగాలు చేయవద్దు. ఒకవేళ అలా చెప్పేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు అలాంటి గృహాన్ని కట్టుకొని నివసించి ఉండి, ఇదిగో మా గృహంలో మేము ఈశాన్యంలో వంటగది ఏర్పాటు చేసుకున్నాము, మేము ఎవరు ఊహించని విధంగా అద్భుతమైనటువంటి మంచి జీవితాన్ని ఆస్వాదిస్తున్నాము, అనుభవిస్తున్నాము, మేము మంచి స్థాయిలో ఉన్నాము చెప్పేటువంటి వాళ్ళు నివసించి ఉండి చెబితే, అది చూపిస్తే అప్పుడు నమ్మండి. అంతే తప్ప ఎవరి గృహాలు చూపించేసి చెబితే మీరు నమ్మవద్దు. వాస్తవాలు మీకు తెలియదు అక్కడ ఏముందనేది. ఇల్లు ఉండటం వేరు, ఇంట్లో వాళ్ళ పరిస్థితి వేరు. ఈశాన్యములతోటి ప్రయోగాలు చేయవద్దు, చేసి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు. కాబట్టి ఇటువంటి ప్రయోగాలు చేసి ప్రశాంతంగా బాగా ఉన్నటువంటి మీ జీవితాలను పాడు చేసుకోవద్దు, మీ జీవితాలను కోల్పోవద్దు అని తెలియచేసుకుంటున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.